ఇప్పుడే అట్లా దించి పక్కకు పెట్టినాం.
తీయగా ఉంది అన్నం.
కొత్త బియ్యం సార్, కొత్త బియ్యం సార్, అవి పాత బియ్యం కాదు, కొత్త బియ్యమే.
యాక్చువల్గా
సాంబార్ వేసుకొని తినండి కొంచెం.
ఇది మెత్తగా ఉంటుంది అన్నం. మెత్తగా అన్నంలో సాంబార్ వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది.
తొందరగా అయిపోతుంది.
ఇప్పుడు మంగళవారం తినేది ఉంది, తినాలి.
రోజు చారే పెడతారట.
తినాలి.
ఫాస్టింగేనా?
చెప్పాలి.
టేస్ట్ చేస్తుంది తినద్దన్నం.
సార్ ఒకసారి చూడండి.
ప్లేట్ ఏంది? ప్లేట్ ప్లేట్ తెప్పిరమ్మా మేడం, ప్లేట్ తెప్పియండి. సార్ వాళ్ళు కొంచెం
ఇప్పుడు పోయింది కట్ట కట్ట రెండు పట్టుకొని వచ్చింది.
ఒక ప్లేట్.
Good morning.
వాళ్ళు ఫిఫ్త్ క్లాస్.
నిన్న హాస్పిటల్ పోయిన వాళ్ళు ఉన్నారా? ఇలా వచ్చిరా? ఉన్నారా? ఓకే, మంచిగా అయిపోయినావా ఇప్పుడు? ఏమైంది నిన్న నీకు?
కడుపు నొప్పి, వాంతింగ్ వచ్చినట్టు.
ఎన్ని తిన్న తర్వాత ఎంతసేపటికి వచ్చింది?
5 మినిట్స్ తర్వాత.
వచ్చినట్టు అనిపించింది అక్కడ.
వచ్చినట్టు అనిపించింది.
కడుపు అయితే నొప్పి పెట్టింది, వాంతింగ్ వచ్చినట్టు.
తినేటప్పుడు ఏమైనా ప్రాబ్లం, స్మెల్ వచ్చిందా? ఏమైనా ప్రాబ్లం అయిందా కానీ ఫుడ్లో కానీ ఏమైనా స్మెల్ వచ్చిందా?
ఫుడ్ లైన్ స్మెల్ రాలే కానీ గుడ్లు వచ్చింది.
ఎగ్గులు వచ్చింది. మరి ఎందుకు స్మెల్ వస్తుందని చెప్పారు ఎవరికైనా?
అప్పుడు శ్రీనివాస్ సార్ను విజయ్ టీచర్ చెప్పారు. ఇప్పుడు దాకా వచ్చి నిన్న టీచర్ కడుపు నొప్పి పెడుతుంది.
తినేటప్పుడు మీరు ఉండండి అమ్మా, చెప్పనియండి.
భయపడకు, భయపడకు, నువ్వు భయపడకు. నువ్వు భయపడకు, ఏం కాదు. నువ్వు భయపడకు.
కాదమ్మా, తినేటప్పుడు స్మెల్ వచ్చింది కదా, ఇది స్మెల్ వస్తుందని ఆ మిడ్ డే మీల్లకు లేకపోతే మీ శ్రీనివాస్ సార్కో చెప్పినావా?
శ్రీనివాస్ సార్ చెప్పిన వీడికి మన టచ్ చేస్తేనే మొత్తం లోపలికి పగిలిపోయింది.
లోపల పెడితే స్మెల్ అదే బయటకు లూజ్ లూజ్ వచ్చిందా? వాటర్ లాగుందా లేకపోతే గట్టిగా ఉందా లోపల?
వాటర్ లాగా ఉంది.
వాటర్ లాగుంది.
శ్రీనివాస్ సార్ చెప్పిన.
అట్లా ఎంతమందికి వచ్చినాయి గుడ్లు, ఖరాబ్ అయిన గుడ్లు?
పడేసాం కూడా మంచి లేకుంటే.
పడేసి.
పడేసిన వాళ్ళు ఎవరా, తిన్న వాళ్ళు ఎవరు మరి?
తిన్నోళ్ళు. నేను పడేసిన.
నువ్వు పడేసినావు. నువ్వు తిన్నావా? తిన్నవా నువ్వు? తిన్నావా? తిన్నావా?
ఎగ్ తిన్నావా?
పడేసినావా?
పడేసినావా?
పడేసినా కడుపు నొప్పి చేసిందా?
తిన్నోళ్ళు ఎవరు? నువ్వు తిన్నావా? నీ కడుపు నొప్పి వచ్చిందా? హాస్పిటల్లో జాయిన్ అయినావు నువ్వు. కడుపు నొప్పి వచ్చింది కానీ హాస్పిటల్కి పోలే.
పేరెంట్స్ వచ్చి పట్టుకెళ్ళిపోయారు సార్. పేరెంట్స్ వచ్చి కొంతమందిని పట్టుకెళ్ళిపోయారు, కొంతమందిని హాస్పిటల్ తీసుకెళ్ళారు.
కొంచెం మీరు అటు మంచిగా ఉండట్లేదు అంటే ఏం టేస్ట్ ఉండట్లేదా లేకపోతే?
టేస్ట్ ఉంటుంది అర్థం నిజామాబాద్.
నర్సరీ నుండి. అయితే ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడే అట్లా అనిపించిందా, ఇంతకు ముందు కూడా అట్లనే ఉందా?
ఇంతకుముందు కూడా అట్లా ఉంది.
ఆహా. మరి ఇంటిమేట్ చేయలే మీ టీచర్లకు చెప్పలేదా?
కంప్లైంట్ ఇచ్చారా టీచర్లకు ఎప్పుడన్నా బాగాలేదని?
శ్రీనివాస్ సార్ చెప్తారు.
శ్రీనివాస్ సార్.
నేనే sir. They complaint the same thing to the head master also. వండాల్సిన quantity వండకుండా కొంత తీసి పక్కన పెడుతున్నాను. ఇట్లాంటి జరుగుతుంటే చూసి నేను హెచ్ఎం గారిని ఇంకొక సార్ని తీసుకెళ్ళి చూపించిన. మీకు తర్వాత ఎవిడెన్స్ మీకు ప్రొడ్యూస్ చేస్తాను. 7 kgs of rice వాళ్ళకి ఇస్తాను.
ఇచ్చి ప్రొడ్యూస్ చేయండి, ఏముంది?
చెప్తాను సార్. 7 kgs of ఇస్తాను sir.
మీ దగ్గర ఉన్న evidence ఇవ్వండి కదా, Complaint.
7 kgs of rice సారే ఉన్నారు మాట్లాడిన మేడంతో మాట్లాడుతున్నదే ఉన్నది నా దగ్గర. మేడంతో సార్లను తీసుకెళ్ళి మాట్లాడుతున్నదే నా దగ్గర ఉన్నది. నేను తర్వాత మీకు ఇస్తాను నేను. అయితే ఏంటంటే సార్, 7 kgs rice ఇస్తే వాళ్ళు అందులో సార్ ఉన్నారు. వేరే హెచ్ఎం సార్ ఏరండి? హెచ్ఎం సార్ పిలవండి.
ముందుకు వెళ్ళాడు.
హెచ్ఎం సార్ సారంగం సార్, సారంగం సార్ రండి సార్. ఆమె ఆ రోజు ఎంత తీసుకుంది సార్?
ఏంటంటే బియ్యాన్ని మాత్రం సార్లో పెట్టింది.
సరే. ఇంకోటి sir, more over one more thing ఏంటంటే సార్ వాళ్ళు ఉన్నారు
బకెట్లో పట్టలేదని ఏంటంటే కొన్ని సార్లు ఉంచి కొన్ని బకెట్లో నానబెట్టి ఉంచింది. ఏందమ్మంటే బకెట్లో పట్టలేదనేటువంటి విషయాన్ని మనకు చెప్పడం జరిగింది.
సార్, వినండి చెప్తాను. ఇంకోటి సార్, అయినా
హెచ్ఎం గారు ఎక్కడున్నారు?
హెచ్ఎం నేనే కాకపోతే నిన్న నేను లీవ్లో ఉన్నాను.
ఇంకొక సార్ కూడా ఉన్నారు
సార్, మీ కంప్లైంట్ ఇచ్చారట కదా, మీరు ఎంఈఓ గారికి ఏమైనా చెప్పారా?
ఎంఈఓ గారి కంటే మెనూ ప్రకారం చేస్తారనే విషయాన్ని నిన్న మేడం గారికి చెప్పడం జరిగింది.
చెప్పిన
మీరు కంప్లైంట్ ఇస్తే మేము మీరు ఒకవేళ తీసేసింది ఏ ఊరమ్మా?
కోరపల్లి సార్.
కోరపల్లిలో మేము ఒక మిడ్ డే మీల్ ఏజెన్సీని తీసేసినాం. మీరు ఇంత క్లియర్గా కంప్లైంట్ ఇచ్చేసారు, వాళ్ళు వండకపోతే మరి వాళ్ళకి ఎందుకు మనం ఇవ్వాలి? వేరే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా చేసేటోళ్ళు. మీరు కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
చెప్పాను
ఓరల్గా చెప్పింది సార్.
మీరు ఈరోజు కంప్లైంట్ చెప్తున్నారు కానీ
సార్ ఓరల్గా చెప్పారు.
మేడం గారు.
ఓవరాల్గా చెప్పినాం సార్.
ఓరల్గా చెప్తే నేను ఆ రోజు వచ్చిన తర్వాత ఒక కమిటీ వేయండి, కమిటీ వేసేసి రోజు ఒక పేరెంట్ తినాలి, రోజు ఒక టీచర్ చూడాలి, తినాలి, అందులో టేస్ట్ ఇష్టాలు రాయాలి. ఒకవేళ కనుక ఇదే కొనసాగితే కనుక కంప్లైంట్ ఇవ్వండి, ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నోటీస్ ఇచ్చి తీసేద్దామని చెప్పిన నేను. ఒక ఛాన్స్ ఇద్దాము ఒకటేసారికి అని చెప్పిన. అది చెప్పి కూడా దాదాపు 1 వీక్ కూడా కాలేదు. ఒకటే ఈ సారే పోతుండు, ఈ సారే వెళ్తుండంటే ఈ సారి మీద కూడా వాళ్ళు కంప్లైంట్ చేసిండు నాకు.
సార్ అదే సార్ సార్ని పిలుచుకురావాలి.
కంప్లైంట్ చేస్తే సరే సారే ఒకళ్ళు ఎందుకు అంటే కనుక మీరు రోజు ఒకళ్ళు పోండి అని కూడా చెప్పిన. ఈ జస్ట్ ఇక 4 రోజులు కూడా కాలేదు సార్ అది జరిగి. 4 రోజులలో.
ఇవాళనే మీ పేరెంట్ కమిటీని పిలుచుకోండి, పిలుచుకొని వాళ్ళతో కంప్లైంట్. నేను కూడా చేయకుండా వాళ్ళతో కంప్లైంట్ రాసి మీరు ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇవ్వండి. మనం నోటీస్ పెడదాం 1 వీక్లో వాళ్ళకి ఇంతమంది పిల్లలు కంప్లైంట్ చేస్తున్నారు, టీచర్స్ కంప్లైంట్ చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఉండాలి? మనకు ఏం అవసరం?
అవును సార్,
చాలా మంది ఉన్నారు, చేసేటోళ్ళు ఉన్నారు కదా.
అవును. అట్లా సారీ, ఒకవేళ నిన్న నేను లేను, అసలు నేను ఉంటే కనుక నేను అదే టైంకి వచ్చి తినేది ఆపిపిస్తుంటాను. బోరపల్లి ఇట్లనే అయితే ఆపేసిన, మొత్తము ఫుడ్ ఆపేసి వాళ్ళకి వేరే అరేంజ్ చేసేసి ఆమెను తెల్లారి నుండి బంద్ పెట్టించేసిన. బంద్ పెట్టించేసి మళ్ళీ వేరే వాళ్ళతో కంటిన్యూ చేయించిన. తర్వాత ఒక 2-3 మంత్స్
పిల్లలు ఇదైతే ల్యాబ్సే కదా, పిల్లలు ఫుడ్ని చూసి స్మెల్ వస్తుంది అని చెప్పినాక కూడా ఈ స్మెల్ వస్తుంది అని తీసి పక్కకు పడేసి ఉండాలి. కానీ తినుర్రి పోనీ అని వదిలిపెట్టడం అనేది అది పెద్ద ల్యాప్సెస్ కదా వాళ్ళ వైపు నుంచి.
వారం 1 వీక్ నుంచి అదే అవస్థ ఉంది సార్.
పెట్టట్లేదని హెచ్ఎం కూడా ఎండార్స్ చేస్తుండు, బియ్యం దాచి పెడుతుండ్రు అని. ఇంకెందుకు ఉంచుకోవాలి వాళ్ళని మనం?
రిటర్న్లో రాసిలే సార్. రిటర్న్లో రాసిలేని మనం ఏం యాక్షన్ తీసుకోవడానికి ఉండదు. వాళ్ళు రిటర్న్లో రాసిస్తే కనుక మనము ఆ బేస్ చేసుకొని నోటీస్ ఇవ్వడానికి
పిల్లలతో కాకుండా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టండి. పిల్లలతో రాయించే కంటే పేరెంట్ టీచర్లలో మా పిల్లలు ఇట్లా చెప్తుండ్రు, ఫుడ్ సరిగా లేదు అని రాసి ఇవ్వండి. రాసిస్తే వాళ్ళ మీద యాక్షన్.
రిటర్న్ రాసి ఇవ్వకుండా కూడా మేడం అడగచ్చు కదా.
ఇప్పుడు మిడ్ డే మీల్స్ వాళ్ళు ఎట్లా అయిపోయారు అంటే
మేడం మేడం ఆగండి ఆగండి.
ఇప్పుడా ఎప్పటి నుంచి మంచిగా ఉంటలేదు? ఎప్పటి నుంచో మంచిగా ఉంటలేదు. మరి చెప్తాను రా మీరు సార్లకు చెప్తాను.
సార్, ఎన్నోసార్లు పిల్లలు అన్నం సరిపోవట్లేదని కంప్లైంట్ చేస్తే చెప్పిన హెచ్ఎం గారు ఆయన కాదు, సరే మీరు నాకు అన్నం సరిపోవట్లేదు. ఇదే కాదండి, నేను అబ్జర్వ్ చేసిన విషయాలు చెప్తాను. నేను మొత్తం బియ్యం తీసి పక్కన పెట్టుకోవడం, క్వాంటిటీస్ ఎప్పుడు కూడా చేయాల్సినటువంటి మెనూ ప్రకారంగా చేసేది ఉంటుంది, వాళ్ళ ఇష్టం అనమాట. అంటే నేను వన్ సింపుల్ ఎగ్జాంపుల్ సార్, 70 స్టూడెంట్స్కి తయారు చేసేటువంటి కిచిడీలో వాళ్ళు 2 కేజీలు తీసుకోగా not more than 250 grams పప్పు అండి. ఒక అరకిలో కంటే ఎక్కువ ఉండదు, అరకిలో ఉంటే ఎక్కువ అది ఆలుగడ్డలు ఒక అరకిలో కంటే ఏంటని అడిగితే పోయి కంప్లైంట్ రాస్తారట మా మీద పోలీస్ స్టేషన్లో. నువ్వెవరు ఊరికూరికి వస్తున్నావు మా దగ్గరికి, మిగతా వాడు అడగని పెద్ద ఇష్యూ చేస్తా ఉన్నారు. అడిగితే అది కూడా నేను వెళ్ళి ఎందుకు పెట్టట్లేదని అడిగితే అప్పుడు ఎగ్స్ పెడతా ఉన్నారు పిల్లలకి. ఎంతకాలం అని భరిస్తారండి?
ఏమి కంప్లైంట్ ఏమి ఇవ్వలేదు మరి
మీకు వచ్చి అడగాలండి పిల్లలు ఎన్నిసార్లు ఆయనకి చెప్పలేదు అడగండి. పిల్లల ముందే చెప్పినాను నేను, పిల్లల ముందే.
చెప్పిరా మీరు? పాత హెచ్ఎం సార్ చెప్పిరా? ఈ హెచ్ఎం సార్ మొన్న కొత్తగా వచ్చింది, ఈ సార్ చెప్పిరా కొత్త సార్కి?
అదిగోండి అక్కడ సమ్మయ్య సార్ ఉన్నారు. ఒకటే ఉల్లిపాయతోటి.
ఇష్యూ శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఇష్యూ ఏంటిది అంటే ఇన్ని ల్యాప్సెస్ ఫైండ్ అవుట్ చేసినాక ఏజెన్సీని ఎందుకు కంటిన్యూ చేస్తున్నాం అనేది ఇష్యూ.
అదే నేను అడిగినండి, మరి మేడం గారిని అడిగినా మరి అడగండి మీరు ఇక్కడ.
ఇప్పుడు మీరు అనేది మీరు మమ్మల్ని అడుగుడు క్వశ్చన్ కాదు.
అదే అంటున్నారు సార్, మేడంకు చెప్పిన నేను, హెచ్ఎం
ఇన్ని ల్యాప్సెస్ కూడా మనం ఫైండ్ అవుట్ అయిన
సార్ ఇగో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు
గారికి చెప్పిన నేను.
తర్వాత ఎందుకు mid day meal agency continue కావాలి?
చెప్పారు, మీరు చెప్పినప్పుడు నేను వచ్చినప్పుడు ఆ రోజు ప్రాపర్గానే ఉండే.
ఒక రిటర్న్ ఫైల్ ఉండాలి.
హలో,
అట్లాంటప్పుడు మనం ఏమనుకుంటాం, ప్రాపర్గానే చేస్తున్నారు, ఆహా వినండి మీరే కాయించుకొని చెప్తున్నారు అని వాళ్ళు మీ మీదనే కంప్లైంట్ చేసిర్రు.
చెప్పండి. ఇక్కడ వేరే జీపీ వాళ్ళు ఉంటారు కావాలి.
కంప్లైంట్ చేస్తుంటాండి, మీరు ఏం
నేను ఇటు
అందుకే
చెప్పాలా
ఎంక్వైరీకి వచ్చిన,
నేనేం చెప్పినా ఒక
సార్? మీరు వినండి మేడం,
దర్ఖాస్తు ఎంక్వైరీకి వచ్చిన, లేట్ అవుతుంది.
మిమ్లనే విక్టిమ్ కావద్దు అని చెప్పేసి నేను అందరి టీచరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వండి, ఒక్కొక్క రోజు వండి
మీరు ఇలా జరుగుతుందని చెప్తే
పెట్టాలి జమ్మికుంట వెంకట.
తినండి చూడండి అని చెప్పి.
స్కూల్లో నిన్న మధ్యాహ్న భోజనం తిన్న తర్వాత ఒక 26 మంది పిల్లలు అస్వస్థతకు గురై హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. 17 మెంబర్స్ అడ్మిట్ అయ్యారు. దాని మీద వాళ్ళందరూ పిల్లలందరూ ఇప్పుడు ప్రజెంట్ ఆరోగ్యంగానే ఉన్నారు. హెల్త్ పరంగా ఏమి ఇష్యూస్ లేవు. నిన్న హాస్పిటల్లో డాక్టర్ ఎగ్జామినేషన్ తర్వాతనే మళ్ళీ వాళ్ళను ఇంటికి పంపించడం జరిగింది. ఇవాళ కూడా వాళ్ళ పేరెంట్స్తో అందరితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ కూడా టీచర్లతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు పిల్లల ఆరోగ్యానికి అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, బాగున్నారు అనేది ఒకటి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న జరిగిన సంఘటన ప్రాథమికంగా విచారణ జరుపుతున్నాం. ఎందుకు జరిగింది, మధ్యాహ్న భోజనంలో ఏమైనా ఇబ్బందులు, నిన్న జరిగిన తిన్న ఫుడ్లో ఏమైనా ఉన్నాయా అని చూస్తే ప్రాథమికంగా ఎగ్స్ కొంచెం స్పాయిల్ అయిన ఎగ్స్ ఉన్నట్టుగా పిల్లల ద్వారా మనకు తెలుస్తున్నది. మరొకసారి ఖచ్చితంగా విచారణ చేస్తాం. అదేవిధంగా పిల్లలు టీచర్స్తో మాట్లాడుతున్నప్పుడు మిడ్ డే మీల్ ఏజెన్సీ ప్రవర్తన మీద, వాళ్ళు పెడుతున్న ఫుడ్ క్వాలిటీ మీద కూడా అలిగేషన్స్ ఉన్నవి. ప్రీవియస్గా కూడా ఓరల్ కంప్లైంట్స్ రిసీవ్ అయినట్టు మనకు ఎంక్వైరీలో తేలింది. డెఫినెట్గా ఒక 3 మెన్ కమిటీ ఉంటుంది. ఈ 3 మెన్ కమిటీ కమిషనర్ సార్ కానీ, ఎంఈఓ గారు కానీ, నేను అతి త్వరలో ఖచ్చితంగా చట్టం మేరకు వాళ్ళకు నోటీస్ ఇష్యూ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
నెట్గా జరిగింది. యాక్చువల్గా ఒక 1 వీక్ క్రితం నేను ఈ స్కూల్కి వచ్చేసి సార్ వాళ్ళు కంప్లైంట్ చెప్పగానే వచ్చి వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చినాను. మిడ్ డే మీల్స్ వాళ్ళకు వార్నింగ్ చేయడం జరిగింది. ఒక్కొక్క సార్ను రోజు పోయి అక్కడ చూసుకోండి అని చెప్పిన, టేస్ట్ రిజిస్టర్ పెట్టి రోజు ఒక పేరెంట్ను తినిపియండి అని కూడా చెప్పిన. తర్వాత కూడా ఈరోజు అంటే జనరల్గా వంట బాగానే ఉంది కానీ ఒక ఎగ్ వల్ల ఈ విధంగా జరిగింది అని చెప్పేసి పిల్లలు కూడా అదే చెప్తున్నారు. కాకపోతే మనకు 100 గ్రామ్స్ రైస్ ఇస్తారు డైలీ. కొంచెం అంటే ఒక్కొక్కసారి పిల్లలు సీజన్ బట్టి ఒకసారి తింటే కనుక సరిపోకపోవచ్చు, వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు అని కూడా నోటీస్కి వచ్చింది. నాకు రిటర్న్గా ఎలాంటిది ఇవ్వలేదు. రిటర్న్గా కనుక ఖచ్చితంగా ఇస్తే కనుక నేను వాళ్ళకు ఒక నోటీస్ ఆల్రెడీ ఎప్పుడో ఇష్యూ చేసేదాన్ని. కాకపోతే రిటర్న్లో ఇవ్వలే. ఇట్లా ఈ మధ్యలోనే ఈ ఘటన జరిగింది. చాలా బాధగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే 17 మెంబర్స్ పిల్లలు కడుపు నొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయినారు. తర్వాత వాళ్ళు మళ్ళీ సాయంత్రం వరకు డిశ్చార్జ్ అయినారు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇట్లాంటివి రిపీట్ కాకుండా వాళ్ళకు ఒక నోటీసు 3 టైమ్స్ నోటీస్ ఇష్యూ చేసేసి వాళ్ళను ఒక 3 మెన్ కమిటీ ద్వారా తీసేయాలి అని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాము. ఇట్లాంటివి ఇప్పటి నుండి ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా రోజు ఒకరు తింటారు. ఏ స్కూల్లో ఇట్లాంటివి జరగకుండా ఖచ్చితంగా చూసుకుంటాం.